హాయ్ ఫ్రెండ్స్, భారత స్వాతంత్ర పోరాటంలో ఇద్దరు మహోన్నత వ్యక్తులు, ఒకరు MahatmaGandhi, మరొకరు Netaji SubhasChandraBose. వారిద్దరి మధ్య సిద్ధాంతపరమైన, విధానపరమైన భేదాలు ఉన్నప్పటికీ ఒకరినొకరు ఎంతగానో గౌరవించుకున్నారు. Netaji ని కాంగ్రెస్ నుండి బహిష్కరించబడినప్పటికీ గాంధీజీని ఎందుకు అంతగా గౌరవించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఇతరుల నమ్మకం గెలుచుకున్న మన దేశంలోని గొప్ప వ్యక్తి నమ్మకం గెలవలేకపోతే అది నాకు చాలా బాధాకరం. ఇది Netaji SubhasChandraBose MahatmaGandhi గురించి అన్నమాట. గాంధీ బోస్ల మధ్య చాలాసార్లు గొడవలు అయ్యాయి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గాంధీ సపోర్ట్ చేసిన వ్యక్తిని ఓడించినందుకు బోస్ని కాంగ్రెస్ నుండి బయటకు పంపారు. అయినా వాళ్ళిద్దరూ ఒకరినొకరు గౌరవించుకున్నారు. ఇటీవల తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి గారు Netaji గాంధీల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. గవర్నర్ రవి గారు చెప్పిన మాటలు, MahatmaGandhi మన దేశం కోసం పోరాడిన చరిత్ర చూస్తే పంతొమ్మిది వందల నలభై రెండు తర్వాత పెద్దగా ఏమీ జరగలేదు అని గవర్నర్ రవి అన్నారు. ఒక భారతీయుడు Netaji SubhasChandraBose బ్రిటిష్ వాళ్ళతో దేశం కోసం పోరాడడం వల్ల మన సైన్యంలో చాలా మంది తిరగబడ్డారు. దాంతో బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో సేఫ్గా లేమని తెలుసుకున్నారని ఆయన జనవరి ఇరవై మూడున చెన్నైలోని అన్నా యూనివర్సిటీలో Netaji యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా చెప్పారు. అప్పటి బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ, పశ్చిమ బెంగాల్ గవర్నర్ జస్టిస్ పిబి చక్రవర్తి మధ్య జరిగిన మాటల గురించి కూడా ఆయన చెప్పారు. బ్రిటిష్ వాళ్ళు ఇండియాను ఎందుకు వదిలి వెళ్లారని గవర్నర్ అట్లీని అడిగినప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో భయపడ్డారని అట్లీ చెప్పారన్నారు. మొత్తానికి MahatmaGandhi సహాయ నిరాకరణ ఉద్యమం పెద్దగా పనిచేయలేదని, కానీ Netaji SubhasChandraBose సైన్యం ద్వారా పోరాడడం వల్లే బ్రిటిష్ పాలన ఆగిపోయిందని గవర్నర్ అన్నారు. గవర్నర్ చెప్పిన మాటలను పరిశీలిస్తే రాజకీయ అభిప్రాయాలతో పాటు వారసత్వం, మతం, అభివృద్ధిపై కూడా వారికి భిన్నమైన అభిప్రాయాలు ఉండేవి. ఈ తేడాలు చాలాసార్లు వాళ్ళ మధ్య గొడవలకు కారణమయ్యేవి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీ సుభాష్ చంద్రబోస్ల మొదటి మీటింగ్లోనే తేడాలు వచ్చాయి. ఇండియా స్వాతంత్రం కోసం గాంధీ చేసిన ప్లాన్స్ గురించి Netaji క్లారిటీ అడిగారు. ఇండియాను స్వాతంత్రం వైపు తీసుకుని వెళ్లే ప్లాన్స్ ఆయనకు క్లారిటీగా లేవని ఇరవై నాలుగేళ్ల బోస్ గాంధీ గురించి అన్నారు. రాజకీయ ఆలోచనలతో పాటు మన సంస్కృతి, మతం, అభివృద్ధి గురించి కూడా బోస్ గాంధీ వేరువేరుగా ఆలోచించారు. ఇండియా స్వాతంత్రం కోసం పోరాడేటప్పుడు ఇది అప్పుడప్పుడు బయటపడింది. కానీ వాళ్ళు ఒకరినొకరు ద్వేషించుకోలేదు. వాళ్ళ మొదటి మీటింగ్ జరిగిన ఏడు సంవత్సరాల తర్వాత డొమినియన్ హోదా కోసం గాంధీ చేసిన తీర్మానంపై బోస్ మొదటిసారిగా గాంధీని అందరి ముందు సవాల్ చేశారు. గాంధీ తీర్మానాన్ని కొంచెం తేడాతో గెలిచిన బోస్, ఆయన సపోర్టర్స్ చేసిన పనులు గాంధీజీని ఐరోపా బట్టలు వేసుకున్న వాలంటీర్లు నా దృష్టిలో కలకత్తాలో బాధాకరంగా కనిపించారు అని యంగ్ ఇండియాలో రాయడానికి కారణమయ్యాయి. బోస్ని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నుంచి తీసేశారు. కానీ ఆయన పోరాటం వ్యతిరేకత ఆగలేదు. మీరు నాకు అర్థం కాని వ్యక్తిలా మారుతున్నారు. దేశబంధు మీకు ఒకప్పుడు ఇచ్చిన సర్టిఫికేట్ తగ్గట్టుగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. ఆయన మిమ్మల్ని తెలివైన, ఏకాగ్రత, గొప్ప సంకల్పం ఉన్న యువకుడిగా నాకు చూపించారు అని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ మీటింగ్ తర్వాత గాంధీ నేతాజీ సుభాష్ చంద్రబోస్కు కోపంగా లేఖ రాశారు. ఇండియాకు రాజ్యాంగం గురించి మాట్లాడడానికి అప్పటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ మీటింగ్కు వెళ్లేందుకు గాంధీజీ స్పందించినప్పుడు ఇప్పుడు ఇందులో సంతోషపడడానికి ఏమీ లేదు అని బోస్ అన్నారు. గాంధీజీ, కాంగ్రెస్లోని ఆయన సపోర్టర్స్ గాంధీ ఇర్విన్ ఒప్పందాన్ని సంతోషంగా ఒప్పుకున్నారు. దాంతో కలిసి నడవడానికి ఒప్పుకున్నారు. కానీ బోస్ మాత్రం అలా చేయలేదు. తర్వాత సంవత్సరాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినప్పుడు గాంధీ, బోస్ చాలాసార్లు మాట్లాడుకున్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ని జైల్లో వేసి పంతొమ్మిది వందల ముప్పై రెండులో యూరోప్కు పంపారు. విదేశాల్లో ఉన్నప్పుడు బోస్ యూరోపియన్ నాయకులు, భారతీయ స్టూడెంట్స్ని కలిశారు, పరిచయాలు పెంచుకున్నారు. బెనిటో ముస్సోలినీని కూడా కలిశారు. నాజీయిజం, ఫాసిజం పెరుగుదలను చూశారు. ఆయన ఆలోచనలను పెంచుకుని గాంధీ రాజకీయాలను ఇంకా బలంగా విమర్శిస్తూ ప్లాన్స్ చేయడం మొదలుపెట్టారు. గాంధీని గుడ్డిగా ఫాలో అవుతున్నాను అని అన్నందుకు Netaji పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో MahatmaGandhi సపోర్టర్స్తో నిండిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీపై నాకు నమ్మకం లేదని రాశారు. గాంధీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపేసినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై మూడులో బోస్, విఠల్భాయ్ పటేల్ కలిసి ఇచ్చిన ప్రకటనలో చాలా స్ట్రాంగ్గా విమర్శించారు. రాజకీయ నాయకుడిగా MahatmaGandhi ఫెయిల్ అయ్యారని మాకు క్లారిటీగా తెలుసు. గాంధీ పాత పనికిరాని ఫర్నిచర్ లాంటి వాడు. ఆయన తన కాలంలో మంచి సేవ చేశారు, కానీ ఇప్పుడు ఆయన ఒక అడ్డంకి అని పంతొమ్మిది వందల ముప్పై మూడులో వియన్నా నుండి రాసిన ప్రకటనలో అన్నారు. Netaji అప్పుడే యూరోప్ నుండి తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బోస్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం గాంధీ తాత్కాలికంగా చూశారు. SubhasChandraBose నమ్మదగిన వ్యక్తి కాదని నేను గమనించాను, అయితే ప్రెసిడెంట్గా ఉండగలిగే వారు ఎవరు లేరు అని గాంధీ వల్లభాయ్ పటేల్కు రాసిన లేఖలో రాశారు. అప్పటికే గాంధీ జవహర్లాల్ నెహ్రూని లీడర్గా తయారు చేశారు. స్వాగతం, జవహర్లాల్ నెహ్రూ బాధ్యతను మోసే శక్తిని దేవుడు మీకు ఇవ్వాలి అని గాంధీ బోస్ ఇంటికి వచ్చినప్పుడు టెలిగ్రామ్ పంపారు. రెండవ ప్రపంచ యుద్ధం మొదలైనప్పుడు బోస్ గాంధీల మధ్య తేడాలు ఇంకా పెరిగాయి. బోస్ తన సొంత పార్టీని స్థాపించి వేగంగా పోరాడాలని చెప్పారు. గాంధీ మాత్రం నెమ్మదిగా వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొదలైన రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేయాలనే గాంధీ ఆలోచనను బోస్ ఒప్పుకోలేదు. త్రిపుర సంక్షోభం అని పిలువబడే సంఘటనలో గాంధీ సపోర్ట్ చేసిన పట్టాభి సీతారామయ్యను ఓడించి బోస్ అధ్యక్షుడిగా గెలిచారు. దీనివల్ల బోస్ చాలా నష్టపోయారు. బెంగాల్ ప్రొవిన్షియల్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవి నుండి తీసివేయబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మూడు సంవత్సరాల పాటు కాంగ్రెస్ కమిటీల నుండి బహిష్కరించబడ్డారు. ఆ తర్వాత బోస్ స్థానంలో రాజేంద్ర ప్రసాద్ని కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశారు. పంతొమ్మిది వందల నలభైలో బోస్ని జైల్లో వేశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆయన జర్మనీకి పారిపోయారు. బ్రిటిష్ వాళ్ళపై సాయుధ పోరాటం చేయడానికి బోస్ ప్రయత్నిస్తుండగా ఇండియా స్వాతంత్రం కోసం విదేశీ సహాయం తీసుకోదని గాంధీ చెప్పారు. అయినప్పటికీ బోస్ పారిపోవడాన్ని గాంధీ ధైర్యంగా మెచ్చుకున్నారు. ఇండియాను విడిపించడానికి ఆయన చేసిన ప్రయత్నాలను ప్రశంసించారు. Netaji శక్తివంతమైన ప్రభుత్వంతో పోరాడడానికి ధైర్యం చేశారు. Netaji అనుభవించిన కష్టాలను సామాన్యులు తట్టుకోలేరని అన్నారు. కానీ ఆయన తన జీవితంలో ధైర్యవంతులకు అన్ని మంచి జరుగుతాయని తులసిదాస్ చెప్పిన మాటలను నిజం చేశారని గాంధీ అన్నారు. గాంధీ క్విట్ ఇండియా ఉద్యమానికి బోస్ మద్దతు తెలిపారు. కానీ గాంధీ కాంగ్రెస్ డొమినియన్ హోదాతో సరిపెట్టుకుంటారేమో అని భయపడ్డారు. బ్రిటిష్ వాళ్ళని ఇండియా నుండి పంపించడానికి శాంతియుతమైన సహాయ నిరాకరణ ఉద్యమం సరిపోదని పంతొమ్మిది వందల నలభై రెండులో రేడియో ప్రసంగంలో బోస్ హెచ్చరించారు. క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఇండియా గొప్ప పోరాటం అని బోస్ అన్నారు. బోస్ విదేశాల్లో ఆజాద్ హింద్ ఫౌజ్ను తయారు చేస్తుండగా రేడియో ప్రసారాల ద్వారా ఇండియన్ లీడర్లకి ప్రపంచానికి తన సందేశాలను పంపేవారు. కాంగ్రెస్తో కలిసి ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నట్లుగా మాట్లాడేవారు. జపాన్, జర్మనీ వంటి యాక్సిస్ పవర్తో చేతులు కలపడం వల్ల చాలా మంది Netaji ని ఫాసిజం ఉన్న వ్యక్తిగా ఆరోపించారు. MahatmaGandhi మాత్రం ఆయన దేశభక్తిని నమ్మారు. గాంధీ సుభాష్ చంద్రబోస్ని ఎవరికి తీసిపోని వ్యక్తిగా భావించారు. గాంధీ ప్రకారం బోస్ నిజాయితీపరుడు, స్వయం త్యాగం, కష్టాలను భరించే స్ఫూర్తి కలిగిన వ్యక్తి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో త్రిపుర సంక్షోభంలో గాంధీ చాలా అనుచితంగా శత్రుత్వం చూపించినప్పటికీ సుభాష్ చంద్రబోస్కి మహాత్మా గాంధీపై గొప్ప గౌరవం ఉంది. పంతొమ్మిది వందల నలభై మూడు అక్టోబర్ రెండున ఆయన చేసిన ప్రసారంలో ఇది స్పష్టంగా కనిపించింది. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఇండియన్స్ తమ గొప్ప నాయకుడు MahatmaGandhi డెబ్బై ఐదవ పుట్టినరోజును జరుపుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలో మనం గౌరవించే, ప్రేమించే వ్యక్తి జీవిత అనుభవాలను చెప్పడం ఆనవాయితీ. నేను మాత్రం ఇండియా స్వాతంత్ర పోరాట చరిత్రలో MahatmaGandhi స్థానం గురించి మాట్లాడతాను. ఇండియాకు, ఇండియా స్వాతంత్రానికి MahatmaGandhi చేసిన సేవ, చాలా ప్రత్యేకమైనది. ఆయన పేరు మన జాతీయ చరిత్రలో ఎప్పటికీ బంగారు అక్షరాలతో లిఖించబడుతుందని బ్యాంకాక్ నుండి NetajiSubhasChandraBose ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలై ఆరున సింగపూర్ ప్రసారంలో గాంధీజీకి జాతిపిత అనే బిరుదును మొదట బోసే ఇచ్చారు. Netaji తన రేడియో ప్రసంగాల ద్వారా ఇండియాలో కాంగ్రెస్ కార్యక్రమాలకు పూర్తి మద్దతు తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన విమాన ప్రమాదంలో Netaji మరణించారని వార్తలు గాంధీజీకి చేరినప్పుడు బోస్ ఇంకా బతికే ఉన్నారని, సరైన సమయంలో తిరిగి వస్తారని ఆయన నమ్మారు. గాంధీపై బోస్కి ఉన్న గౌరవం ఆయన ఆలోచనలు మార్చలేదు. ఆయన గాంధీజీని విమర్శించారు, కానీ ఇండియా స్వాతంత్ర పోరాటంలో గాంధీ చేసిన కృషిని గుర్తించారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.